ఏపీ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపల్లి మండలం ఏనుగుమహల్ Lakshmi dry wash అండి. ఈరోజు కస్టమరు ఒక కలర్ షర్ట్ ఇచ్చాడండి. దగ్గర పెట్టామా వీడియో. ఈ కొబ్బరి నీళ్ళండి, అంటే కొబ్బరి మరకలు చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఓకేనండి. నేను చేసిన వీడియో అయితే వైట్ బట్టల మీద కిల్లి మరకలు చేసామండి. చాలామంది డ్రైవర్ షాప్లో కలర్ బట్ట మీద డాగు పోవటం అంటే పోవని చెప్తున్నారు. అది కాదండి, కలర్ బట్ట మీద కలర్ పోకుండా డ్రై క్లీనింగ్ చేయడం అనేదండి డ్రై క్లీనింగ్. ఈరోజు మీకు చేసి లైవ్లో చూపిస్తానండి. ఫస్ట్ కింద వాటర్ తీసుకోవాలండి. మామూలు మామూలు వాటర్ అంటే బట్ట తడిదనం ఉండాలి. కనబడుతుందండి. ఇది కలర్ బట్ట మీద ఏదైనా సరే దీని పేరు హెచ్పి జీరో ఫైవ్. ఇది కంపల్సరీగా వేసుకుంటే కలర్ బట్ట మీద కలర్ పోకుండా మీకు మరక క్లీన్ అవుతుంది. ఇప్పుడు మనం చేసేది కొబ్బరి నీళ్ళు మరక వేస్తున్నాం చూడండి. మరక ఉన్నా కూడా కొద్దిగా ఎక్కువ వేసినా ఇబ్బంది ఏమి ఉండదు. ఈ మరక ఎక్కడ ఉందో అక్కడ వేసుకోవాలండి. ఓకే, నెక్స్ట్ ఇది బూస్టర్ పౌడరు. ఇది ఎక్కడెక్కడ వేసాం మనం అక్కడ యూజ్ చేసుకోవాలి. ఇది వేయడం కొంత ఎక్కువైన ఇబ్బంది లేదు, ఎందుకంటే కలర్ పోతుందని భయపడక్కర్లేదు. ఒక్క పది నిమిషాలు దీనికి టైం ఇస్తే మనం మీకు క్లీన్గా కనపడుతుంది. ఇది అదే షర్ట్ మీద వేరే మరక అండి, అది కూడా కొబ్బరి మరకే, వేరే చోట ఉంది. ఇక్కడ ముందుకు మనం ఇంత అక్కడ ప్రాసెస్ లాగానే వాటర్, నార్మల్ వాటర్ తడుపుకోవాలి. ఇప్పుడు తడిపాం కాబట్టి అండి H P H P zero five chemical use చేస్తున్నామండి. కలర్ బట్ట మీద ఈ కెమికల్ వాడినా కానీ మీకు దీని మీద ఉన్న కలర్ తప్ప పూత కూడా చేంజ్ అవ్వదు. నెక్స్ట్ బూస్టర్ పౌడర్ తడిదాన్ని మాత్రం ఉండాలి. పొడి బట్ట మీద చేస్తే కెమికల్ రియాక్షన్ చూపిస్తుంది. తడిదానం ఉండాలి. ఇలా ఒక్క పది నిమిషాలు ఉంచేస్తే మీకు చిన్న మరక కూడా ఉండదు.
ఇది కూడా కొద్దిగా కనబడుతుంది. ఈ కొద్ది కూడా వాటర్ కొడుతున్నాను. తడిదనం మాత్రం కంపల్సరీగా ఉండాలి. S P zero five and booster powder. Colour పట్టకపోతే ఏ డాగ్లో పడినా సరే మీరు ఈ రెండు యూజ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారంటీ. ఇక్కడ చూ ఇక్కడ చూస్తున్నారా, కొద్దిగా కనబడుతుంది. ఇది కూడా కొబ్బరి మరకలండి. ఈ చిన్న భాగం కూడా చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ వాటర్ కొట్టాను. అండ్ ఎస్పీ జీరో ఫైవ్ చుట్టూ వేసిన చూసారా వస్తుందా, కెమికల్ పవర్ అండి మీకు. ఓకే అండి, చూడండి ఇక్కడ ఇందాక మనకి కొబ్బరి మరక ఉండాలండి. చూసారా, వీడి దగ్గర పెట్టమ్మా బాబు. చూడండి క్లీన్ అయిందండి, ఎలా ఉన్న కలర్ అలాగ ఉంది. ఓకేనండి. నెక్స్ట్ చూసారు కదా, నెక్స్ట్ ఇది నేను ఎక్కడెక్కడ చేస్తున్నానో అక్కడ చూపించమ్మా. కనబడుతుందండి వీడియోలోనే క్లియర్గానే. నెక్స్ట్ ఇది చూపించమ్మా. నెక్స్ట్ ఈ పక్కరమ్మా చూడండి, ఎక్కడ చిన్న మరకలేదండి. మీకు ఎలా ఉన్న షర్ట్ కలర్ అలాగే ఉంది. ఇటు చూపించండి. ఇంకానే ఈ పక్క ఉన్నాయి కదండి, ఇదిగోండి. మీకు ఏమైనా కోత ఉంటే మళ్ళీ వాషింగ్ చేస్తానండి. వాషింగ్ చేసి మీకు ఐరన్ చేసినప్పుడు మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాను. మీకు తడి మీద ఒకలా క్లియర్ కనపడలేదని వీడియో మీకు అనిపిస్తే నేను వాషింగ్ చేసి నెక్స్ట్ మీకు ఐరన్ చేస్తాను. చేసినప్పుడు మళ్ళీ వీడియో పెడతాను అంతా కలిపి చూసుకోండి. ఎక్కడ చిన్న మరక ఉండదండి. మీరు అరటికాయ మరక కూడా ఇవే ఇలాగ యూజ్ చేయాలండి. అరటికాయ కంద, కిల్లి, జరద, ఆయిల్ గ్రీజు ఏదైనా సరే అండి, హండ్రెడ్ పర్సెంట్ మీ కలర్ పోకుండా పోగొట్టి చూపించే బాధ్యత మాది. మా దగ్గర కెమికల్స్ కూడా లభించడం. చూడండి క్లియర్గా చూడండి. వీడియో చూపించమ్మా బాబు క్లియర్గా.
మీకు వాషింగ్ చేసి ఐరన్ చేసి చూపిస్తానండి. అయిపోయిందమ్మా, ఇంకొకటి ఉంది లాస్ట్. నెక్స్ట్ ఇందాక ఫ్యాంట్ కూడా పెట్టాను చూసారా, అది కూడా క్లీన్ చేస్తానండి. చూసారా ఏం వేసాను మరకలేదు చూసారా. ఆల్రెడీ ఇంతకుముందు గతంలో ఈ ప్యాంట్స్ చేశానండి. కస్టమర్ నా దగ్గరికి రాలేదు, అతను కొంచెం వర్క్ వల్ల రెండు నెలలు నా దగ్గర రాలేదు. నేను వచ్చి అతను షర్ట్ ఇచ్చి మళ్ళీ చేయమని చెప్పాడు. ఇప్పుడు రెండు కలిపి చేసి చూపిస్తున్నానండి మీకు. ఓకేనండి. మీకు కెమికల్స్ కూడా మన దగ్గర లభిస్తాయి. ఏపీ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపల్లి మండలం Enugumahal, Lakshmi dry wash and dry cleaning. Phone number eight nine eight five two four nine five zero seven. కానీ వైట్ బట్టలకు కానీ లేకపోతే పొడి చీరకు కానీ ఏటైనా కెమికల్స్ అన్ని రకాల మనకి లభించను. ఓకే అండి. అండి మా పొద్దున్న చేసాం కదండి కొబ్బరి మార్కలు కనపడుతుందండి. ఈ సైడ్ చూపించమ్మా. ఓకే, ఈ సైడు. ఇప్పుడు మీకు ఐరన్ చేసి చూపిస్తానండి. ఈ చేతి కూడా బాగా చూపించమ్మా. చేసిన తర్వాత చూపించు, కంటే ఇంట్లో ఏమైనా ఉంటే మార్క కనపడుతుంది. బ్యాక్ సైడ్ మరి మరో చెయ్య రెండు చేతులు చూపించకపోతే కస్టమర్కి కస్టమర్ కూడా చూసుకోవాలి కదా. ఏమైనా కనపడుతుంది మాకు ఏం కనపడతలేదు కదా. ఓకేనా, తిప్పేస్తున్నాను బ్యాక్ సైడ్. చూసారు కదండి, మీకు ఆ చెయ్య ఈ చెయ్య రెండు చేతులు కూడా ఫ్రంట్ బ్యాక్ కూడా చేపించాను. ఇప్పుడు ఫ్రంట్ కూడా చేస్తాను ఇస్త్రీ. తీయమ్మ ఈసారి తీ. ఓకేనా, ఇప్పుడు తీయమ్మా ఈ భాగం. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆ భాగం కూడా చేసి చూపిస్తా. చూపించమ్మా ఆ భాగం. ఓకేనా, ఈసారి బ్యాక్ సైడ్ ఇందాక ఎక్కువ మనం చేసిందంతా కూడా బ్యాక్ సైడ్ చేసామండి. సో చూపించమ్మా క్లియర్గా. కింద ఇందాక మనం చేసినంత కింద భాగం ఉందమ్మా, కింద భాగం బాగా తీయి. ఓకేనా, ఎక్కడ సినిమా మరకలేదండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ప్యాకింగ్ చేస్తానండి. ఐరన్ అయిపోయింది. ఫ్రంట్ భాగం చూడండి. ఫ్రంట్ నేనైతే చేసింది అయితే బ్యాక్ చేశానండి పొద్దున్న. ఒకసారి వీడియో మొత్తం ఫ్రంట్ తీస్తున్నాను. నెక్స్ట్ ఐరన్ అయితే బ్యాక్ కూడా చూపిస్తా.
ఒక భాగం అండి. నెక్స్ట్ ఆ భాగం కూడా మీకు తీసి చూపిస్తానండి. రెండో భాగం అండి. ఏం కనబడతలేదండి, క్లీన్ అయిందండి. ఇలాగా పొద్దున్న పడ్డా చూసారు కదండి కొబ్బరి మార్కులు, ఇందాక ఐరన్ చేసిన చూసి ఇలా ప్యాకింగ్ చేసేస్తామండి. Lakshmi dry wash మా మా వద్ద కెమికల్స్ కూడా లభించును. కలర్ బట్టల మీద వైట్ బట్టలు ఏదైతే ఏ మరకైనా పోగొట్టే బాధ్యత మాది.
Please subscribe for more videos.